Hi friends, welcome to my channel. Long frock cutting చెప్తాను అన్నాను కదండి. ఇప్పుడు కటింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇది వచ్చేసి నేను 3 మీటర్లు తీసుకున్నానండి. 3 మీటర్లు పైన క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ 4 మీటర్లు తీసుకున్నాను. ఎందుకంటే పైన బాడీ పార్ట్కి కూడా అదే వేస్తాను, అందుకని. దీన్ని వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నానండి నీట్గా. 3 మీటర్ల క్లాత్ ఇది. ఇప్పుడు దీని పొడవు చూసుకుందాం. ఆది ఫ్రాక్ తీసుకొని పొడవు ఎంత ఉందనేది చూసుకోవడమే. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి కొంచెం ముందుకెళ్తాయండి. మీరు నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగో ఇలా పొడవు చూసుకోండి. కరెక్ట్గా ఇక్కడికి ఉందండి పొడవు వచ్చేసి. మనం ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. 3 మీటర్లు తీసుకున్నాను ఈ క్లాత్. ఇప్పుడు పొడవు ఇక్కడికి ఉంది గీత కాడికి కరెక్ట్గా నేను కట్ చేసుకుంటున్నాను చూడండి. కొంచెం పైకి కట్ చేసుకోండి, మనం కుడతాం కదా, అప్పుడు మళ్ళీ తగ్గుతుంది. దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇదిగో ఇలా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మనకు రెడీ అయిపోయింది పైన క్లాత్. ఇదిగో చూడండి లైనింగ్. ఇప్పుడు ఈ లైనింగ్లో వచ్చేసి ఫస్ట్ మనం బాడీ పార్ట్ కట్ చేసుకుందాం. వీళ్ళు ఈ బాడీకి కూడా వీళ్ళు సిల్కే వేసేయమని చెప్పారండి, కాటన్ ఏం చెప్పలేదు వాళ్ళు వేయమని, అందుకని నేను సిల్కే కట్ చేస్తున్నాను. ఇదిగో ఇట్లా ఇలా ఉన్నదాన్ని ఇలాగ 4 మడతల మీద ఇలా వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆది ఫ్రాక్ తీసుకొని ఈ ఆది ఫ్రాక్ పొడవు ఎంత ఉందనేది ఇలా చూసుకోవాలి మనం. ఇలా పెట్టేసి పొడవు ఎంత ఉందనేది ఇలా చూసుకోవాలి. ఇప్పుడు మనం పొడవు కొలుచుకున్నాం కదా, ఇదిగో నాకైతే 14 ఇంచులు ఉందండి. ఇక్కడ 14 ఇంచులకి నేను ఇలా ఒక డాట్ పెట్టాను. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా లైన్ కొడదాం. స్టార్టింగ్లో కూడా ఒకటి పెట్టానండి నేను ఫ్రాక్ వీడియో.
ఇంకా తర్వాత కుదరలేదు, వంట వీడియోలు పెడతా ఉన్నాను. ఇప్పుడు దీని నడుము వెల్లడిపు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఫ్రాక్కి ఇలాగే వెల్లడిపు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇలా చూసుకుంటే నీట్గా ఇలా పట్టుకొని ఇలా లాగి చూసుకోవాలి ఎంత ఉందా అని చెప్పేసి. 18 ఉందండి, ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, అందుకని ఇది 4 మడతల మీద ఉంది కాబట్టి నాకు 10 ఇంచులకి నేను ఇలా పెడుతున్నాను. ఇప్పుడు ఇది మొత్తం 40 ఇంచులు వస్తుంది. 18 ఇంచులు ఉంది కదా మొత్తం, అట్లాగా దానికి 2 ఇంచులు ఖర్చు కలుపుకొని 10 ఇంచులకి ఇట్లా పెట్టాను అనమాట నేను. అలాగా ఇప్పుడు మనం లైన్ కొట్టుకుందాం. ఇది కూడా స్ట్రైట్గా ఇలాగా మీకు నిదానంగానే చూపిస్తున్నానండి, కాకపోతే వీడియో లెంత్ అయిపోద్దని అంత కొంతమంది ఇంట్రెస్ట్గా చూడరు, అందుకని కొంచెం త్వరగానే అయ్యేటట్టుగా చూస్తాను నేను. మెడలు ఎంత ఉన్నాయో కొలుచుకోండి. నేను వచ్చేసి ఇక్కడ 2.5 పెడుతున్నానండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ నుంచి కిందకి మెడ లెంత్ వచ్చేసి 6 ఇంచులు పెడుతున్నానండి నేను. అమ్మాయి సన్నగా ఉంటుంది అందుకని నేను 6 ఇంచులు పెడుతున్నాను. ఇప్పుడు ఇలా ఇది వీడియోలో దీంతో గీసానండి నేను, కనిపించట్లేదంట మా పాప చెప్పింది. ఈ అమ్మాయి అనింది పక్కన కనిపించట్లేదు అక్క అనింది. నేను ఎక్కడెక్కడైతే మార్క్ చేశానో అక్కడంతా మళ్ళీ ఇప్పుడు ఇలా గీసి చూపిస్తున్నాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఎక్కడెక్కడైతే గీసానో అక్కడంతా గీస్తానండి, మీకు అర్థం అవ్వాలి కదా. చూడండి, అంతా నేను ఇలా ఎక్కడెక్కడైతే ఇందాక కొలిసి గీసానో అక్కడంతా గీసేసాను. ఇప్పుడు ఇక్కడ నేను వచ్చేసి ఇంచి తీసుకుంటున్నానండి. అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది, చంక డౌన్ ఇది. ఇంచి తీసుకొని కరువు స్కేల్ పెట్టేశానండి. ఇక్కడి నుంచి ఇలా గీసుకుంటే కరువు అనేది నీట్గా వచ్చేస్తుంది మనకి. ఇదిగో చూడండి, కొంచెం ఇలా అనుకోండి, ఏం కాదు. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు నెక్కు మనం పెట్టుకోవాలి కదా, దీనికి మోడల్ వచ్చేసి మీకు నచ్చిన మోడల్ పెట్టుకోండి, మీకు ఏది నచ్చితే అది పెట్టుకోండి మోడలు. ఇదిగో చూడండి, నెక్ అనేది మీకు నచ్చింది పెట్టుకోండి. నేనేం పెట్టాలా అని చూసాను, ఇది పెడుతున్నానండి నేను. ఇలా ఇలా ఒక నెక్ పెడుతున్నాను, మీకు నచ్చింది మీరు పెట్టుకోండి. ఇదైతే కొంచెం సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుందండి, అందుకని ఇలా పెట్టాను నేను.
ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. అంతా నీట్గా కట్ చేసుకోవడమే. కొంచెం అవి కనిపించేట్టుగానే కట్ చేస్తున్నానండి, మీకు అర్థం అవ్వాలి కదా, అందుకోసం. మీకు అర్థం అవ్వాలి కదా కొలతలు, అందుకని అవతలకి కట్ చేస్తున్నాను చూడండి. ఇదిగో చూడండి, కట్ చేశాను. ఇక్కడ బ్యాక్ వచ్చేసి వెనక 7 ఇంచెస్ తీసుకున్నాను నేను. మీకోసం ఫాస్ట్ ఫాస్ట్గానే కట్ చేస్తానండి. ఇక్కడ 3 ఇంచెస్ తీసుకున్నాను. ఇదిగో చూడండి, వీడియో లెంత్ అయిపోతుందని ఫాస్ట్గానే చూపిస్తున్నాను. ఇలా కొట్టేసేయండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ లైను ఇలా వేసేసేయండి. రౌండ్ వెనక రౌండేనండి. అదిగో చూడండి, అలా రౌండ్ ఇచ్చేసేయండి. రౌండ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. దీన్ని కూడా అలానే కట్ చేసుకుందాం. మనము మెడలు అయితే పెట్టుకున్నాం అలా. ఇదిగో చూడండి, మీకు చెప్పినట్టుగా నేను కట్ చేసేసాను మెడ కూడా. కట్ చేసేది ఎందుకు చూపించట్లేదు అంటే వీడియో లెంత్ అయిపోతుందని చూపించట్లేదు. నీకు చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి మనం. ఇదిగో చూడండి, మెయిన్ క్లాత్ ఇది ఇలా ఉంది కదా. నేను ఈ అంచు రాకుండా, పెద్ద అంచు రాకుండా కట్ చేస్తున్నాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. చూసి నిదానంగా కట్ చేసుకోండి. ఇది దీని మీద పెట్టేసుకొని మనకి ఎంత కావాలంత కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూసుకొని నీట్గా కట్ చేసుకోండి. ఓపెన్స్ అనేవి అటు సైడ్ ఉండాలి. ఇది ఓపెన్స్ ఇటు ఉండాలండి, ఇటు ఇక్కడ ఇట్లా మడత ఉండాలి. చూసుకోండి, జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకుందాం. కుట్టిన తర్వాత తీసేసుకోవచ్చు, అంతా కట్ చేసుకోవచ్చు మిగిలింది. కత్తెర పట్టుకుంటుందండి, పట్టు శారీ కాదు, మధ్య మధ్యలో తగులుకుంటుంది కత్తెర లోపల. ఇక్కడ ఇలా ఓపెన్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకు ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. కదా, ఇదిగో చూడండి, 4 మడతల మీద వేసాను లైనింగ్ ఇటు సైడ్కి. ఇక్కడ నుంచి 6 ఇంచులు తీసుకుంటున్నానండి. 6.5 తీసుకుంటానులే, ఎందుకంటే కొంచెం మడవాలి కదా, తగ్గుతుంది. దీన్ని ఇప్పుడు స్ట్రైట్గా లైన్ కొడదాం.
ఇక్కడ నుంచి 3 ఇంచెస్కి ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోండి. ఇలా ఇక్కడ ఇంచున్నరకి ఒకటి. ఇదిగో చూడండి, ఇక్కడ ఇందాక 3 ఇంచులకి అక్కడ ఒక గీత పెట్టాను, డాటు లైన్ కొట్టాను స్ట్రైట్గా. ఇప్పుడు దీన్ని సగానికి ఒక లైన్ కొడుతున్నానండి. సగానికంటే ఇప్పుడు ఇది ఇలా చూసాం కదా, 8 ఇంచులు వచ్చిందండి. 8 ఇంచుల్లో సగం 4 ఇంచులు, కరెక్ట్గా 4 ఇంచులకి తెలియకుండానే డాట్ కొట్టాను చూడండి, అలవాటు అయిపోయింది కదా, అందువల్ల కరెక్ట్గా పడిపోయింది. ఇప్పుడు మనం ఈ కరువు స్కేల్ తీసుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ కరువు స్కేల్ తీసుకొని ఇలాగా ఇలానే మళ్ళీ ఇటు సైడ్ తిప్పండి, మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఇలాగ కలిపేసేయండి, అంతే అయిపోతుంది. చూడండి హ్యాండ్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇలా చూసుకొని కట్ చేసుకోవడమేనండి. ఇదిగో చూడండి ఎలా కట్ చేస్తున్నా, అయిపోయింది. హ్యాండ్స్ కూడా మనకి అయిపోయినాయండి కటింగ్. ఇదిగో చూడండి, మెయిన్ క్లాత్ కదా, ఇదిగో ఇలా పెట్టుకొని కట్ చేసుకోవడమేనండి. ఇంకంతే అయిపోతుంది. ఖర్చుకి ఏదన్నా ఎక్స్ట్రా కావాలంటే ఇక్కడ కొంచెం జాయింట్ చేసుకోవడమే. హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి మనకి. ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయినాయి. మనం కట్ చేసుకున్నాం, ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం దీనికి లైనింగ్ కట్ చేయలేదు కదా అనుకుంటున్నారు మీరు. ఇదిగోండి లైనింగ్, నేను 4 మీటర్లు తీసుకున్నాను కదా, ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి 1 మీటర్ పైన అయిపోయిందండి. ఇప్పుడు ఇది వచ్చేసి నేను కొలిసాను, 3 మీటర్లు ఉంది, సరిపోతుంది కరెక్ట్గా. ఇంతే ఫ్రెండ్స్, ఇది పొడవు లోపల సరిపోతుంది, లాంగ్ ఫ్రాక్ కదా, లోపల పొడవు అనేది మనం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం పెట్టేసుకోవడమే పొడవు అనేది. ఇదిగో 33 ఇంచులు ఉందండి, మనం తీసుకున్న ఫ్రాకు 40 ఉంది కాబట్టి సరిపోతుంది, లైనింగ్ మనం కట్ చేయవసరం లేదు. దీన్ని మధ్యలో ఇలా కట్ చేసుకోవడమే, అప్పుడు మనకి ఫ్రంట్కి బ్యాక్కి లైనింగ్ అనేది సరిపోతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ కొంతమందే సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ అనేవి కొంచెం ముందుకెళ్తాయి. Okay friends, bye.